హాయ్ ఫ్రెండ్స్, మీకు హ్యాండ్స్ లోతు తీయడం రావలేదని చెప్పిండ్రు కదా, నేను చెప్తాను కరెక్ట్గా.
ఇదన్నా కవర్
ఈ లైన్ వేసినావు కదా, ఇక్కడ 1 ఇంచ్ నువ్వే చెప్పమ్మా, ఉక్సు పట్టి దగ్గర నుంచి మార్క్ పెట్టు.
నువ్వు ఏ చెప్తే కట్ చేస్తా.
ఇది కరెక్ట్ పెట్టలేమని మళ్ళీ చెక్ చేసి ఇచ్చిన, నువ్వేం పెడతలేవు.
ఏ ఉక్స్ ఏది ఉక్స్
ఇక ఏ పట్టు అయినా సరే ఈ భాగం నుంచి ఇక్కడికి మార్క్ పెట్టి, ఈ భాగం నుంచి ఇక్కడ మార్క్ పెట్టి, ఇది కాదు ఇది పట్టుకో, అసలు తప్పేసిర్రు వాళ్ళు. 1 ఇంచు మార్క్ పెట్టు, మార్క్ పెట్టు, పెట్టి
ఇక్కడ వచ్చింది.
ఫస్ట్ హుక్క మూడవ
ఈ నుంచి ఈడికి లైన్ పెట్టు. ఫస్ట్ హుక్కు మూడో హుక్కు కాదమ్మా, ఏదైనా సరే పట్టీ నుంచి పట్టీ ఉక్సు పట్టీ నుంచి అంటే ఇలా పట్టీ ప్లేస్ నుంచి ఈ పొడవు వచ్చి ఇగో ఈ డాట్ ఎక్కడికి వచ్చిందో ఉండు, నువ్వు ఇట్లా పట్టుకో, ఇగో ఈడికి ఎంత వచ్చిందో ఆ గ్యాబ్ను మనం పెట్టాలి.
ఉక్స్ పట్టి నుంచి
ఈ నుంచి ఏం దాకా వచ్చింది, ఎంత ఉంది పట్టుకో, ఈ నుంచి ఆడికి పెట్టుకో, లాగకుండా లాగకుండా ఇట్లా ఎక్కడికి వచ్చిందో అక్కడికి పెట్టుకోవాలి.
పైన క్రాస్
ఇట్లా
హైట్ చూసుకుంటూ
పట్టి ప్లేస్ నుంచి పట్టి కరెక్ట్ పట్టికి పట్టుకోవాలి. ఇట్లా ఇలా పట్టుకొని ఇలా మార్క్ చేసుకోవాలి.
ఫుట్
ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి ఈ షేప్ పాయింట్ కొలుసుకో.
మిడిల్ డాట్ వరకు పెద్ద డాట్
నువ్వు ఇప్పుడు తీసుకో. ఇప్పుడు ఈ మిడిల్లో ఒక మార్క్ వేసుకో.
గీసాను.
ఇప్పుడు ఈ స్కేల్ కరువు స్కేలు నువ్వు దాన్ని సెట్ చేసుకో. ఈ మిడిల్ డాట్కు సెట్ చేయాలి, ఈ పాయింట్కు సెట్ చేయాలి, ఇవిడింత రావద్దు, మళ్ళీ ఈడికి సెట్ చేయాలి. ఈ పాయింట్, ఈ పాయింట్, ఈ పాయింట్. ఇది మీషోలో ఆర్డర్ చేసుకున్నారు ఫ్రెండ్స్, మీరు కూడా చేసుకోవాలనుకుంటే వీడియో పెట్టినా నేను ఆల్రెడీ అన్నీ ఏమేమి వచ్చినాయి అనేటివి.
ఇది లాగున్నట్టు పట్టుకోవాలి.
మీకు కూడా కావాలి అంటే నాకు నేను లింక్ పెడతాను, చూడండి ఒక్కసారి. ఇది కరెక్ట్ హ్యాండ్, ఇంతే హ్యాండ్. కానీ హ్యాండ్ కట్టింగ్ మార్కింగ్కు స్కేల్ ఇచ్చిండు వాడు, కానీ నువ్వు హ్యాండ్ ఎలా ఫోల్డ్ చేయాలి, ఎలా ఎత్తు పెట్టాలి, ఎలా మార్క్ చేయాలి అనేది నువ్వు నేర్చుకోవాలి. న్యూస్ పేపర్ తీసుకొని మళ్ళీ ఒకసారి హ్యాండ్ ట్రై చేయి, హ్యాండ్ వచ్చేస్తుంది. ఇంతే కట్టింగ్ అయిపోయింది. ఇక నెక్స్ట్ ఇట్లా కట్ చేసేసి దీన్ని లోతు పెట్టు. లోతు పెట్టే విధానం చూపిద్దాం వాళ్ళకి. కొలిసేటప్పుడేమో ఉక్సుపట్టి నుంచి ఇలా కొలుమంటే కొలుస్తారు. కొలిసిన తర్వాత పెట్టేటప్పుడు మీదికి వెళ్ళి పెట్టుకొచ్చేటప్పుడేమో మళ్ళీ క్రాస్లో పెట్టేస్తారు ఈ మార్క్ వేసుకోకుండా, అంటే మన డాట్ ప్లేస్ అనేది పక్కకు జరిగిపోతుంది. ఈ చిన్నగా పొరపాట్లు చేస్తుంటారు కొత్తగా నేర్చుకుంటప్పుడు. ఇలా పెట్టొద్దు, ఇలా పెట్టాలి, కింది డౌన్ ఉండాలి కాబట్టి ఇలాగా. హ్యాండ్ కట్ చేసినావా? లోతు ఎన్నిసార్లు చేసినా మాకు లోతు రావట్లేదు అంటున్నారు కదా, నేనైతే లోతు గురించి చెప్తాను ఇప్పుడు. ఇలా ఫస్ట్ మొత్తం మడత పెట్టుకోండి. పెట్టుకొని పాయింట్ కట్ చేసినావా ఈ మధ్యలో?
స్ట్రైట్ గీసుకున్నట్టు
కట్ చేయి, మంచి కట్ చేయి పెద్దగా.
గీడికి స్ట్రేట్గా గీసి కట్ చేసినావా? ఓపెన్ చేసి, ఓపెన్ చేయి, ఓపెన్ అదే కరువు తీయాలి.
హాఫ్ ఇంచ్. కరువు తీయాలి కదా.
ఓపెన్ చెయ్యు. ఓపెన్ చేసి ఇప్పుడు ఈ మిడిల్ పాయింట్, ఇప్పుడు ఈ రెండిట్ల మిడిల్ పాయింట్ ఇదే కదా, ఈ మిడిల్ పాయింట్లో ఇప్పుడు బ్లూ కలర్ మార్క్ తోటి గీయు.
ఉమ్.
ఈ మిడిల్ పాయింట్లో ఇట్లా టేప్ తోటి ఒక హాఫ్ ఇంచ్ పెట్టుకో మార్కు.
ఉమ్.
ఇప్పుడు దాన్ని ఫోల్డ్ చేసి హాఫ్ ఇంచ్ కాడికి నీకు క్లాత్ వచ్చే విధంగా ఫోల్డ్ చేసుకో. ఎక్కువ వస్తుంది హాఫ్ ఇంచుకు తక్కువ, అటు ఫోల్డ్ చేస్తే హాఫ్ ఇంచుకే వస్తుంది. అట్లా అట్లా ఈడి కరెక్ట్ ఆనాలి. మళ్ళా ఇంకా ఫోల్డింగ్ హాఫ్ ఇంచ్ కాడికే టచ్ అయింది చూడు, కింది ఎక్కువ టచ్ అయింది. ఇంకా అటు జరుపు క్లాత్ని ఇట్లా, గట్లా, అది కరెక్ట్. ఇప్పుడు మార్క్ చేయి, హాఫ్ ఇంచ్ కాడికే టచ్ అయింది కదా క్లాత్. ఈజీగా ఫోల్డ్ చేసుకోవడంలో ఉంటుంది. హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకొని ఫస్ట్ ఇందు మార్క్ అయ్యి నాకు కనబడేటట్టు కరెక్ట్గా లోతు ఆ మార్క్ ప్రకారంగా వెయ్యి.
లోతు.
అంటే పైన క్లాత్ నువ్వు ఎట్లా ఫోల్డ్ చేసినావో అది మార్క్ వేయి మంచిగా. చేసినావా? ఇప్పుడు తీయు క్లాత్ను, చూపుతాం లోతు ఎట్లొచ్చిందో తెలుస్తుంది మీకు. ఇది లోతు పాయింట్ ఇలా వస్తుంది. ఇప్పుడు అది కట్ చేసుకోవాలి. లోతు ఎంత ఈజీగా ఉంది, మీకు లోతు తీయడం కష్టంగా ఉందని కామెంట్ చేసిరని మళ్ళీ చూపించిన నేను. కొంతమంది చూపిస్తే ఏమంటుండ్రు అంటే వీడియోలో ఆల్రెడీ చెప్పిర్రు కదా మేడం అంటుండ్రు. ఆయన చెప్పిండ్రు కదా మేడం అంటే వాళ్ళు చూసి చూసి వాళ్ళకి విరక్తి వస్తుంది. కొత్త వాళ్ళేమో వీడియోలు వెళ్ళి చూడక మళ్ళీ కామెంట్ చేస్తారు. ఓకే, మిమ్మల్ని ఏమంటలేను, నా నేనే అనుకుంటున్నా. అంటే కొంచెం ఉంటుంది కదా, వాళ్ళు పెట్టిండ్రు కదా పెట్టిందే మళ్ళీ పెడుతుండ్రు అంటారు, మీరేమో చూడకుండా వీడియోలు చూడకుండా కామెంట్లు చేస్తారు అన్నట్టు.
కట్ చేసేయమంటారు ఇది.
మళ్ళీ ఇప్పుడు కరెక్ట్ కలిపినావు. ఇక్కడ నుంచి ఇక్కడికి కలిపేటప్పుడు కూడా చాలా ఎందుకు ఇట్లా ఈడ మార్కుంటే నువ్వు గీడికి కలిపినావు, అట్లెందుకు కలిపినావు? ఇప్పుడు ఈమె కూడా అట్లే కలిపింది, ఈడికే కలపాలి. ఆ కలిపేటప్పుడు డాట్ ఈడికి అయిపోతుంది ఇక నీకు ఆటోమేటిక్గా హాఫ్ ఇంచ్ జరిగిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, హ్యాండ్స్ మళ్ళీ లోతు కట్ చేసినాక చిన్నగా ఘాటు పెట్టుకోవాలి, మళ్ళీ ఇంటూ మార్క్ పెట్టుకోవాలి, ఉల్టా పల్టా కాకుండా. ఇప్పుడు ఇది లైనింగ్ మీద వేసి కుట్టేటప్పుడు ఉంటుంది తిప్పలు, వాళ్ళు ఎట్లా వేస్తారో చూద్దాం అప్పుడు నెక్స్ట్ కుట్టేటప్పుడు. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ షేప్ బెల్ట్ కూడా చూపించేస్తాను.